మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ సంవిత్ నిరసన ఒకటి. జ్ఞానమునకు నజ్ఞానము లేనిది సంభవమునుంది లీల జగములై, లేనిది లేదని తెలిసిన నేననహమస్మి గనిన నమ్మానెవరు వినరన్నా, లేదని విడచేదేది దెల్పన్నా. నేనజ్ఞానముగాను నేనే జ్ఞానము ననుచు, నేనజ్ఞానముగాను నేనే జ్ఞానము ననుచు, పూనే తెలిసినదెవరో నేను విందును తెలుపు. సాననూరిన కత్తి చూడగలోన జంగుండుదియు తెలియక నేను దోచుదు మేనిలోనే గాన నేనే మేనొకటి తెలియుము నెవరు వినరన్నా, లేదని విడచేతేది దెల్పన్నా.
జై గురు శ్రీమద్గురు సుగుణాంబ అప్పనమ్మ సమేత విమలానంద వానపల్లి రామమూర్తారి సద్గురు ప్రభు మహారాజుకి జై గురు. సంవిత్ నిరసన. జ్ఞానమునకు జ్ఞానము లేనిది సంభవము నొంది లీల జగములై లేనిది లేదని తెలిసిన నేననహమస్మి గనిన నమ్మారెవరో వినరన్నా లేదని విడిచేదేది దెల్పన్నా నేనజ్ఞానముగాను నేనే జ్ఞానము ననుచో పూని తెలిసినదెవరో నేను విందునో దెల్పో సాననూరిన కత్తి జోడగలోన జంగుండుదియు తెలియక నేను దోచుదు మేనిలోనే గాననే మేనొకటి తెలియమో దెవరో వినరన్నా లేదని విడిచేదేది దెల్పన్నా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ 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 కూరాకుల సరస్వతి దుర్గానంద పంచదశి స్వాముల వారిచే విరచితమైన వేదాంత సారాతీత వార్తీకాంత మోక్షాపేక్ష రహిత పరమార్థ బోధామృత మహాద్వైత కేసరీయను మిత్రకందార్థ దరువులలో నేటి నుండి ద్వాదశ ప్రకరణం సంవిత్ నిరసన పది మిత్రకందార్థములు. ఈ సంవిత్ అనబడేటువంటి జ్ఞానము లేక ఆత్మ లేక దృక్కు లేక తెలివి ఏదైతే ఉన్నదో దానిని నిరసన కావిస్తూ ఉన్నారు గురుదేవులు. శిష్య, జ్ఞానమునకు నజ్ఞానము లేనిదే సంభవము నుండి లీల జగములై లేనిది లేదని తెలిసిన జ్ఞానమునకు నజ్ఞానము లేనిదే సంభవమునుంది. ఇక్కడ జ్ఞానము అనేటువంటిది ఈ సంవిత్ అనేది అంటే ఏంటి? ఇది అక్కడ ఎలా ఉన్నది? అది వ్యక్తము కాకుండా అవ్యక్త రూపంగా అచలమై ఆత్మగా ఏదైతే ఉన్నదో అది జ్ఞానం, అది ప్రజ్ఞానం. ఆ దానినే దైవము అని మిగిలినటువంటి మతములన్నీ అన్నాయి. అది బ్రహ్మానందమని, సుఖదమని, సాక్షిభూతమని అన్నారు. దానికి అజ్ఞానము లేనిదే సంభవమునుంది. అవి రెండు వేరా కాదు. అచలము నుండే చలనం, జ్ఞానము నుండే అజ్ఞానం. సంభవము నుండి లీల జగములై, జ్ఞానము యొక్క లీలే నా లీలే జగత్తు, నా మరో రూపమే జగత్తు. లేనిది లేదని తెలిసిన, లేనిది ఏదైతే ఉన్నదో అది ఏ కాలమందునా లేదు అని తెలిసినట్లయితే ఎలా తెలియాలి? గురుదయతో తెలియాలి. నేనన నహమస్మి గనినా నమ్మ నెవరు వినారన్నా. లేనిది లేదని తెలిసిన నేనన అహమస్మిగా అనినా, అది నేనయ్యాను. బ్రహ్మైవాహమస్మి, బ్రహ్మమును నేనయ్యాను అనేటువంటిది నేనన అహమస్మిగా అనిన నమ్మ నెవరు వినారన్నా, లేదని విడిచేదేది తెల్పన్నా. ఇది ఉన్నది ఉన్నట్లుగా తెలియజేసినట్లయితే ఎవరు వినరు. లేదని విడిచేదేది తెలుపు. ఎలా అంటే ఈ జగత్తు అసత్యము, నేను సత్యం. అహము అసత్యము, బ్రహ్మము సత్యం. ఎలా కుదురుతుంది? నేను బ్రహ్మము వేరా కాదు కదా. అహమస్మిగా అనినా ఏమని? నేను నేననా, నేనే అహము, నేనే బ్రహ్మము అంటే ఎవరు వినరు. లేదని విడిచేది ఏది తెలుపన్నా, లేదని విడుస్తూ ఉన్నది ఏది? రెండు ఒకటే. నేనే జ్ఞానము కాదు, నేనే జ్ఞానము ననుచు, నేనజ్ఞానము కాదు, నేనే జ్ఞానము ననుచు, పూని తెలిసినదెవరో నేను విందును తెలుపు. నేను అజ్ఞానాన్ని కాదు, నేను జగత్తును కాదు, నేను బ్రహ్మమును.
అయమాత్మ బ్రహ్మం, అహం బ్రహ్మస్మి, నేను అజ్ఞానాన్ని కాదు, నేనే జ్ఞానాన్ని, ప్రజ్ఞాన బ్రహ్మాన్ని అని పూని తెలిసినది ఎవరో ఎవరు తెలుసుకుంటున్నారు? ఇక్కడ జ్ఞానమే కదా తెలుసుకుంటుంది, వేరే తెలుసుకుంటుందా? అది జ్ఞానమని, ఇది అజ్ఞానమని, అది శాశ్వతమని, ఇది అశాశ్వతమని తెలుస్తూ ఉన్నదేది? నేనే. గుర్తిరిగే గుర్తే శిష్య, మరేమీ కాదు నాయన. ఇది అవగాహనకి వచ్చినట్టయితే అత్యంత సులభం పరిపూర్ణ బోధ, లేకపోతే బీరకాయ పీసే ఇది. అనుచు పూని తెలిసినది ఎవరో నేను విందును తెలుపు. ఎవరు ఎవరు చెప్తారు దాన్ని? నేను జ్ఞానాన్ని అజ్ఞానాన్ని తెలుస్తూ ఉన్నది ఏది? నేనే, నేననే జ్ఞానమే తెలుస్తూ ఉన్నది. ఇది శాశ్వతమని, అది అశాశ్వతమని, నేను బ్రహ్మమని, అది జగత్తని. సానా నూరిన సాన నూరిన కత్తి చూడగలోన జంగుండిదియు తెలియక, సాన నూరిన కత్తి చూడగా లోను జంగుండిదియు తెలియక, నేను దోచుతు మేనిలోనే గాననే మేనొకటి తెలియము. సాన నూరినటువంటి కత్తి అంటే జ్ఞానం. అయితే దానిలో ఏమున్నది? లోన జంగుండు ఇది తెలియక. జంగు అంటే తుప్పు, చిలిము అంటారు. లోపల అది ఉంది కదా, నూరినంత మాత్రాన ఈ జ్ఞానమే అంటే ఎలా? అంతకు మునుపు ఏమున్నది దాంట్లో? ఆ జంగున్నది, ఆ తుప్పు ఉన్నది దాంట్లో. నేను దోచుతు మేనిలోనే కానా నే మేనొకటి తెలియదు. ఇది దేంట్లో తోస్తూ ఉన్నది? ఇది ఈ సాన నూరినటువంటి కత్తి జంగులోనే కదా తోస్తూ ఉన్నది, వేరే దగ్గర కాదు కదా. ఈ మేనులోనే కదా నేను తోస్తూ ఉన్నది, నేనుంటేనే కదా మేను ఉంటున్నది. కాబట్టి నేను మేను ఒకటే అని తెలియము అంటున్నాడు. ఆ విధంగా గురుదేవుని ద్వారా గ్రహించమంటున్నారు కూరాకుల దుర్గానంద పంచదశి స్వాముల వారు సంవిత్ నిరసన మొదటి మిత్రకందార్థంలో. తర్వాత మిత్రకందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.